కొల్లేరు సరస్సు andhra pradesh రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా eluru జిల్లాలో ఉన్న సహజ సిద్ధమైన మంచినీటి సరస్సు కొల్లేరు. లక్షకు పైగా ఎకరాల్లో వ్యాపించి ఉన్న ఈ సరస్సు ప్రకృతి అందాలకు, అరుదైన వలస పక్షులకు ఆలవాలం. సరస్సు మధ్యలో ఎన్నో లంకలున్నాయి. ఎన్నో రకాల చేపలకు కొల్లేరు నిలయం. ఇక్కడ వలస వచ్చే పక్షులతో ముఖ్యమైనవి పరజ, పురజారము, నులుగు పిట్ట. సైబీరియా నుండి సైతం ఇక్కడకు పక్షులు వలస వస్తుంటాయి. గోదావరి, కృష్ణా నదుల డెల్టా ప్రాంతంలో సహజ సిద్ధమైన లోతట్టు ప్రాంతంలో ఈ సరస్సు ఏర్పడింది. ఈ సరస్సుకు బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు, గుండేరు నుండే కాక డెల్టా ప్రాంతం నుంచి వచ్చే అనేక కాలువలు నీటిని చేరుస్తాయి. కొల్లేరు నుండి నీరు ఉప్పుటేరు అనే కిలోమీటర్ల పొడవున్న ఒక వాగు ద్వారా బయటకు వెళ్తుంది. సరస్సుకు ఆగ్నేయానున్న ఈ వాగు ద్వారా నీరు బంగాళాఖాతంలోకి చేరుతుంది. కొల్లేటి సరస్సు రెండు వందల యాభై నుండి మూడు వందల నలభై చదురపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. సరాసరి లోతు సున్నా పాయింట్ ఐదు నుండి రెండు కిలోమీటర్ల దాకా ఉంది. ఇక్కడ కొల్లేరు పక్షుల సంరక్షణ కేంద్రం ఉంది. పెద్దింటి అమ్మవారు కొల్లేరు సరస్సు నది ఒడ్డున ఉన్న కొల్లేటి కోట ప్రాంతం ఉన్న ప్రసిద్ధ ఆలయం పెద్దింట్లమ్మ అమ్మవారు ఆలయం. శతాబ్దపు చరిత్ర కలిగిన ఈ అమ్మవారి ఆలయంలో తొమ్మిది అడుగుల పైబడి విశాల నేత్రాలతో పద్మాసన భంగిమలో అద్భుతంగా దర్శనమిచ్చే అమ్మవారిని దర్శించేందుకు ఇతర రాష్ట్రాలైన ఒడిశా, అస్సాం, తమిళనాడుల నుండి సైతం భక్తులు వస్తుంటారు. ఏటా పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు జరిగే ఉత్సవాల్లో పాల్గొన శుద్ధ ద్వాదశి రోజున పెద్దింట్లమ్మ సమేత జలదుర్గకు కొల్లేటికోట సమీపాన కల గోకర్ణేశ్వర స్వామివారి కళ్యాణము జరిపిస్తారు. పాలకొల్లు andhra pradesh రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలానికి చెందిన పట్టణం. మండల కేంద్రం పాలకొల్లు చుట్టుపక్కల భూములు సారవంతమైనవి. ఊరి చుట్టుపక్కల పచ్చని వరి చేలు, కొబ్బరి తోటలు, చేపల చెరువులు కనిపిస్తాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం, తాడేపల్లిగూడెం తర్వాత పాలకొల్లు మూడో అతిపెద్ద పట్టణంగా ఉంది. క్షీరారామం andhra pradesh లో పంచారామాలుగా ప్రసిద్ధి చెందిన ఐదు పుణ్యక్షేత్రాల్లో ఒకటైన క్షీరారామం పాలకొల్లులో ఉంది. శ్రీరాముడు సీతమ్మ వార్ల స్వహస్తాలతో ప్రతిష్ఠితమైన ప్రసిద్ధ క్షీరారామలింగేశ్వర స్వామి దేవాలయం ఇక్కడే ఉంది. మందిరాన్ని చాళుక్యుల కాలంలో పది పదకొండు శతాబ్దాలలో నిర్మించారు. ఈ గుడి గోపురం తొమ్మిది అంతస్తుల్లో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో దర్శనమిస్తుంది. దీన్ని కొద్ది రూపంలో ఒక చెరువు ఉంది. గోపుర నిర్మాణ సమయంలో ఒక్క అంతస్తు నిర్మితమై తరువాత దాని చుట్టూ మట్టి పోస్తూ దానిపై రాకపోకలతో రెండో అంతస్తు నిర్మాణం చేసేవారట. ఆ విధంగా మట్టి తీయగా ఏర్పడిన చెరువు పేరు రామగుండం. andhra pradesh లో ఎత్తైన చోళరాజుల శిల్పకళా రీతులను అద్భుతంగా చూపే గోపురాలలో ఇది ఒకటి. పాలకొల్లులో చిన్న గోపురం అని పిలువబడే మరొక ఆలయం ఉంది. ఇక్కడ మూల విరాట్ కేశవ స్వామి, అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామి మందిరం ఉంది. ఇక్కడ బ్రహ్మోత్సవం ఊళ్ళో ఒక పెద్ద పండుగ. ఈ మందిరంలో ధనుర్మాసంలో జరిపే ప్రత్యేక పూజలు కూడా ప్రసిద్ధం. ఎడ్ల బజారు వద్ద గల శ్రీ కనకదుర్గ దేవస్థానం ఉంది. దసరా ఉత్సవాలు ఇక్కడ ఘనంగా జరుపుతారు. నాటకాలు, బుర్రకథలు, హరికథలు మొదలగునవి పది రోజుల పాటు ప్రదర్శిస్తారు. పాలకొల్లు పట్టణ దేవత శ్రీ పెద్దింట్లమ్మవారు. పాలకొల్లు వర్తక సంఘాల ఆధ్వర్యంలో పది రోజులు జరిగే పెద్దింట్లమ్మవారి ఉత్సవాల్లో andhra pradesh లోని ప్రఖ్యాత నాటక సమాజాల వారిచే నాటకాలు ప్రదర్శింపబడును. పాలకొల్లు గ్రామ దేవత దేశాలమ్మవారు. మావుళ్ళమ్మ దేవాలయం భీమవరం. మావుళ్ళమ్మ విజయవాడ కనకదుర్గమ్మ తర్వాత అంతటి మహిమాన్విత తల్లిగా కొలిచే దేవత. తొమ్మిది దశాబ్దాల కిందట భీమవరం అనే కుగ్రామంలో వెలిసిన అమ్మవారు విపరీతమైన ప్రజాదరణ పొందుతూ శక్తి స్వరూపిణిగా వెలిజిల్లుతూ ఉంది. ఆమె విశిష్టత రూపం దేవతలతో మరి ఎవ్వరికీ కానరానిదని అంటారు. చారిత్రక నేపథ్యం. చారిత్రక నేపథ్యాన్ని అనుసరించి మావుళ్ళమ్మ అమ్మవారి చారిత్రక విశేషాలు ఈ విధంగా ఉన్నాయి. పద్దెనిమిది వందల ఎనభై వైశాఖ మాసం రోజుల్లో భీమవరం గ్రామానికి చెందిన మా మారెళ్ల మంచిరాజు గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కలలో కనిపించి తను వెలిసిన ప్రాంతం గురించి చెబుతూ ఇక్కడే తనకు ఆలయం నిర్మించాలని కోరినది. మరుసటి రోజున వారిరువురు ఆ ప్రాంతానికి వెతుకగా అమ్మవారి విగ్రహం లభ్యమైనది. అటు నుండి వారు అక్కడ ఒక పాక వేసి అమ్మవారిని అక్కడ నిలిపి ఉంచారు. అమ్మవారి ఆదేశానుసారం వారు ఐదు దీపాలు ఉన్న ప్రాంతంలో ఆలయం నిర్మించారు. మామిడి తోటలో వెలిసిన అమ్మవారికి తొలినాళ్లలో మావిళ్ళమ్మగా, తదనంతరం మావుళ్ళమ్మగా పిలవడం అలవాటయింది. ప్రస్తుతం ఈ ఊరిలో మెట్టుపల్లి వారి వీధిలో అమ్మవారి గరగలు భద్రపరిచేందుకు నిర్మించిన భవన ప్రాంతంలో ఉన్న వేప, రావి చెట్లు కలిసిన చోట అమ్మవారు వెలిసినట్లు స్థానికుల కథనం. అప్పన్న మంచిరాజులు ఉన్న మెట్టుపల్లి వారి వీధిలో ఉన్న అమ్మవారికి భీమవరం నడి మధ్యకు తీసుకొచ్చారు. అమ్మవారికి జాతర ఉత్సవాలు వేరువేరుగా జరుపుతారు. మొదట్లో అమ్మవారికి అర్చకుడుగా ఒక రజకుడు ఉండేవాడు. అందువల్ల రజక సంఘం ఆధ్వర్యంలో ఓసారి పండ్ల పూల వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఒకసారి ఉత్సవాలు జరుగుతుంటాయి. పంతొమ్మిది పదవ సంవత్సరంలో భీమవరాన్ని ముంచెత్తిన వరదల్లో అమ్మవారి విగ్రహం చాలా వరకు పాడైంది. పంతొమ్మిది వందల ఇరవైలో కాళ్ళ గ్రామానికి చెందిన శిల్పి తాతవోలు నాగభూషణాచార్యులు అమ్మవారి విగ్రహాన్ని మలిచాడు. కానీ ఆ విగ్రహం భీకర రూపంలో ఉన్నందున గ్రంథి అప్పారావు అనే శిల్పి ఆ విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దాడు. ఆలయ విశిష్టత: ఈ క్షేత్రంలో గర్భాలయానికి ఇరువైపులా గౌతమ బుద్ధుని, రామకృష్ణ పరమహంస విగ్రహాలు ఉండటం ఇందులో ప్రత్యేకత. అమ్మవారి ఆలయానికి భక్తులు సమర్పించిన కానుకలు, చీరలు వంటి వాటి ద్వారా ప్రతి ఏటా రెండు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ప్రస్తుతం అమ్మవారికి ఆభరణాల రూపంలో ఇరవై నాలుగు కిలోల బంగారం, రెండు వందల డెబ్బై నాలుగు కిలోల వెండి వస్తువులు ఉన్నాయి. అమ్మవారికి అరవై ఐదు కిలోల బంగారంతో చీర ఆభరణాలు తయారు చేయించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. దీనికి సుమారు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా. దీని కొరకు స్థానిక ప్రముఖులు, విదేశాల్లో ఉన్నవారు స్పందిస్తున్నారు. అమ్మవారికి పదహారు కిలోల బంగారంతో త్రిశూలం, డమరుకం తయారు చేశారు. ప్రస్తుతం అమ్మవారికి బంగారు కిరీటం, త్రిశూలం ఉన్నాయి. ఒక గ్రామ దేవతకు ఇంతటి సంపద ఉండటం, ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరగటం దేశంలో మరెక్కడా లేదని అదే ఈ ఆలయ విశిష్టత అని పూజారి రామలింగేశ్వర శర్మ అంటారు.